ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆందోళన చెందవద్దు, ప్రభు మనకున్నాడు. ఆందోళన చెందవద్దు, ప్రభు మనకున్నాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పదిహేను వచ్చు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారు, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా బాగున్నారండి? మీకోసం మేము అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి యెషయా భక్తుడి ద్వారా ప్రియ ప్రభు మనకు తెలియజేస్తున్నారు, మీరు ఊరకుండి నమ్ముకోండి అంటాడు. దేవుని బిడ్డలారా, దే మనలో చాలా ఆందోళన చెందుతుంటాం. మన చింతలు బట్టి, బాధలను బట్టి, మన కష్టాలను బట్టి ఎంతో ఆందోళన చెందుతూ ఉంటాం. ఆందోళన చెందడం, చింతల్లో మునిగిపోవడం, అనుమానంతో ప్రశ్నించడం, నమ్మకం నమ్మకం ఉంచలేకపోవడం, ఇవన్నీ చాలామంది విశ్వాసులు ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. ఇవి నీరసింప నీరసంతో నింపేస్తాయి. ఎప్పుడూ చింతిస్తూ ఉండడం వల్ల మన శరీరం మరి శరీరాలు కృషించిపోతూ మనం ఏం చేయగలమంటే భయపడుతూ లోపల కోపంతో ఉడికిపోతూ ఉండడం వల్ల మనకి ఏమైనా లాభం ఉన్న ఉన్నట్లయితే అది ఏమీ లేదండి. అలా చేయడం వల్ల మనల్ని మనమే మరి చేతగాని వారంగా అయిపోతున్నాం. మన మెదడు కూడా ముద్దుబారి ఆ బారిపోయి తెలివైన నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతున్నాం, ప్రార్థన చేసుకోలేకపోతున్నాం, దేవుని వాక్యం చదువుకోలేకపోతున్నాం. మన విశ్వాసంతో బా అలలపై తేల తేలుతూ ప్రయాణం చేయాల్సింది పోయి మన సమస్యలతో సతమతమైపోతూ మునిగిపోతూ పోతున్నాం. నెమ్మదిగా ఉండే కృప కంటే ఎంత బాగుండండి. ఎందుకు ఇలా ఇంటింటికి తిరుగుతూ చెప్పిన బాధలే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ గుండె నీరసం తెచ్చుకోవడం తప్ప దీనివల్ల ప్రయోజనం లేదు. మన బాధలు ఎవరెవరికో చెప్పుకుంటూ ఉంటాం, బా మన స్నేహితులకి, బంధువులకి, రక్త సంబంధాలు తెలియజేస్తూ ఉంటాం. కానీ వారు అయ్యో పాపం అని అంటారు తప్ప మనకి ఏమీ చేయలేరు. అయితే దేనిమంటారు, ఇంట్లో ఒక మూల కూర్చుని ఏదో కీడు వాటిని లేనిపోని విషయాలు మనసులో ఊహించుకొని గుండెలు బాదుకుంటూ ఏడిస్తే ఏమి లాభండి? ఏమి కూడా లాభం లేదండి. మాట్లాడకుండా మౌనంగా ఉండగలిగే సాత్వికమైన నాలుక కలిగి ఉంటే మంచిదండి. అయితే ప్రశాంతమైన హృదయాన్ని కలిగి ఉంటే ఇంకా మంచిదండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ సమస్యల్లో నీవు మౌనంగా నీ గృహంలో ఉండి ప్రభు సన్నిధిలో కనిపెట్టినట్లయితే ప్రభు నీ పట్ల ఒక అద్భుతం జరిగిస్తాడు. యెహోవాయే దేవుడని తెలుసుకోమంటాడు. ఊరకుండి యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆ తెలుసుకోవడం ఎంత బాగుంటుందండి. దేవునిలో నమ్మకం ఉంటే, కృప ఉంటే ఎంత బాగుండండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు తన వారిని కాపాడి విమోచిస్తాడు. ఆయన గంభీరంగా ప్రకటించిన వాగ్దానాలు నెరవేర్చకుండా వెనుకకు వెళ్ళిపోడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లినను దేవుని మాటలు ప్రతి ఒక్కటి స్థిరంగా నిలిచి ఉంటుందని మనం నిశ్చయంగా తెలుసుకోవాలండి. ఎవరికి చెప్పుకోలేని విషయాలు ఆ ప్రియ ప్రభుత్వం మనం చెప్పుకోవచ్చండి. కాబట్టి ఆయనలో మన నమ్మకాన్ని చూపించి తద్వారా ప్రశాంతంగా ఉండి ఏమీ మాట్లాడకుండా ఊరుకుంటే పరలోక సింహాసనం ఎదుట ఉన్న దేవదూతలు సంతోషంగా సంతోషంగా మనం ఉండగలం. నా ప్రాణమా తిరిగి విశ్రాంతిలో ప్రవేశించు, నీ తలనని యేసు ప్రభు రొమ్ము మీద ఆనించి ప్రభు సన్నిధిలో ఊరకుండి కనిపెట్టినట్లయితే ప్రభు నీ పట్ల అద్భుతం చేస్తాడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లిన నా కృప విడిచిపోదు, సమాధాన విషయమైన నిబంధన తొలగిపోదని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చినాడని యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదవలో పదవచనం చూస్తున్నాం. దేవుని ప్రేమకు ఉన్న అత్యంత మనోహరమైన సుగుణాల్లో ముఖ్యమైనది ఏమిటంటే నిత్యము నిలిచి ఉండడమే. భూమి పునాదులు వాటి స్థానాన్ని తప్పిన మన కృపగల యెహోవా నిబంధనగానే ఆయన దయగానే ఆయన ప్రజల మీద ఉండకుండా తప్పిపోదండి. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఏ విషయంలో నువ్వు ఆ ఆందోళన పడుతున్నావో ప్రభు వాగ్దానం మనకున్నాయి. ఏ విషయంలో కూడా భయపడవలసిన పని లేదు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, పర్వతం తొలిపోయినా కూడా మెట్టలు తత్తరిలో కూడా నా కృప విడిచిపోదంటాడు. ఆత్మావేశం ద్వారా ప్రకటింపని స్థిరమైన నమ్మకం బట్టి మనము మన ప్రాణంతో ఎంతో సంతోషిస్తామో మనం చెప్పలేమండి. ప్రే ప్రభు ప్రేమలో మార్పు లేదు. పాత దీపాల స్థానంలో కొత్త దీపాలు ఉంచబడుతున్నాయి. ప్రతి దానిలో నిరంతరం మార్పు జరుగుతూనే ఉంటుంది. కానీ మన ప్రభు ఎప్పటికీ అలాగే ఉంటాడు. భూకంపం వచ్చినప్పుడు పర్వతం సైతం బోర్ల ద్రోయబడతాయి. కానీ నిత్యుడైన దేవుని మీద ఏ శక్తి మీద ప్రభావం చూపించలేదు. గడిచిపోయింది ఏదైనా, గడుస్తున్నది ఏదైనా, భవిష్యత్తులో రాబోయేది ఏదైనా నా దేవుడు నా మీద జాలి పడకుండా చేయలేడు. నా ప్రాణమా శాశ్వతం నా ప్రభు దయలో విశ్రాంతి తీసుకొని మన ప్రాణంతో చెప్పాలి. ఆయన నిన్ను తన సొంత వ్యక్తిగా చూసుకుంటాడు. నిత్య నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు ఎన్నడూనూ దాన్ని తలపోసుకుంటూనే ఉంటాడు. కాబట్టి నువ్వు కూడా దాన్ని ఎప్పుడు తలపోసుకునేలా చూసుకోవాలి. నువ్వు దేవుళ్ళ ఉంటానని, నిన్ను తన ప్రజల్లో ఒకనిగా చేసుకుంటానని స్వయంగా మహిమగల దేవుడే యేసు క్రీస్తు ప్రభు ద్వారా ప్రమాణం చేస్తున్నాడు. దేవుని దయ, దేవుని నిబంధన ఈ రెండు ఖచ్చితమైనవండి, శాశ్వతమైన తెలుసుకుంటే ఈ మాటలపైన నీ జీవిస్తావు. నిత్యత్వం కూడా వాటిని నీ దగ్గర నుండి తీసివేయలేదు. కనుక దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో మౌనంగా నీ కనిపెట్టు.
ప్రార్థన చేయి, దేవుడిని పట్ల అద్భుతాలు చేస్తాడు. ఈ వాగ్దానాలు దేవుడిని పట్ల నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ సమయంలో నాయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఎవరైతే ఆందోళనతో, భయంతో, కష్టాలతో వేదనలుతున్నారో అందరి పట్ల కృప చూపించి ఈ వాగ్దానాలు ఎత్తి నాయన ప్రార్థన చేస్తుండగా మీరే వాళ్ళ హృదయాలను ఆందోళన, వేదన, దుఃఖం తీసివేసి వారికి కావాల్సిన ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని దయచేసి వారి సమస్యలన్నింటి నుంచి గొప్ప విడుదల దయచేయండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నా తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. వారి పట్ల మీరు అద్భుతాలు చేయండి తండ్రి. స్తోత్రాలు. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఈ క్రిస్మస్ దినాల్లో మరి ఎంతమంది అయితే దీర్ఘ వ్యాధులతో నాయన, క్యాన్సర్స్తో, బీపీలతో నాయన, ఇంకా షుగర్ వ్యాధులతో నాయన, ఇంకా మా ప్రభా ఆయా రకాలైనటువంటి జ్వరాలు, రంపలు, దగ్గులతో మా ప్రియులు అనేక మంది బాధపడుతున్నారని ఇప్పుడే మీరు కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం అన్న స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, మరి ఎంతమంది అయితే యవనస్తులు స్వదేశ విదేశాలు సరైన ఉద్యోగాలకు తిప్పలు పడుతున్నారు, ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఈ ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. ఏకాంగులు సంవత్సరాలుగా చేయదైన వాగ్దానాన్ని బిడ్డల పట్ల నెరవేర్చుకొని అటు వారికి మీరే కార్యం జరిగించుకొని ఈ నెలలో నాయన వారికి వారు కోరుకునే చక్కని సమాధానాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఈ క్రిస్మస్ దినాలు ఆ మారుమూరు గ్రామంలో మా తండ్రి పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను నాయన కృప చెప్పున జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరం తీర్చి ఈ నెలలో వారు జరిగే ఆయా క్రిస్మస్ ఆరాధనలో కూడికలు మీరు సహాయం చేయండి ప్రభా. అద్భుతాలు చేయండి నాయన. స్తోత్రాలు. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాయన. నాయన మా తండ్రి, ఈ దినమంతట్లో నాయన వారు వెళ్ళే ప్రతి స్థలంలో మీరు ఉండండి ప్రభు. రాకపోకలు సన్నిధి ఉంచండి, నీ దూతలు కావలించండి. గృహాన్ని చేరు పర్యంతం నాయన నీ కృపలో భద్రపరచమని బిడ్డలు నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడే ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.